రావడానికి ఎందుకు ఆలస్యమైంది? ఇంతకీ ధని ఎక్కడా?
గురువుగారు, ధనీక లేడు. అంటే ధని ప్రస్తుతం మనతో పాటు విజయనగరంలో లేడు.
ధని విజయనగరంలో లేడా? ఏమిటి దీనికి అర్థం?
గురువుగారు, నిన్న మేము ఇంటికి వెళ్తున్నప్పుడు ఒక శునకం మా దారికి అడ్డుగా నిలబడింది. ధని దానిని రాయితో కొట్టాడు. అప్పుడు ఆ శునకం ధనిని కరిచింది. అది ఎక్కడెక్కడ కరిచిందో కూడా తెలీదు. అందుకే నేను ధనిని తన ఇంట్లో వాళ్ళ అమ్మగారి దగ్గర వదిలిపెట్టి వచ్చాను.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారు వేంచేస్తున్నారహో! మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి జై! మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి జై! మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి జై! మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి జై!
మంత్రిగారు, రాజ్యసభ కార్యకలాపాలు ఆరంభించండి.
మహారాజా, మహారాజా, బెల్లంకొండ గ్రామం నుంచి వచ్చిన మహాశయులు ప్రతాప్ గారు తమని కలవాలని కోరుకుంటున్నారు.
తప్పకుండా సగౌరవంగా వారిని సభకి ఆహ్వానించండి.
అలాగే మహారాజా.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు మహారాజా.
ఏమిటి తమరి సమస్య?
మహారాజా, నేను పేదరికంలో ఉన్న ఒక పేద బ్రాహ్మణుణ్ణి. ఎంత పేదరికంలో ఉన్నానంటే పేదరికం కూడా నాకు భిక్షం వేసి వెళ్ళిపోతుంది.
అప్పాజీ, ఈ మహాశయునికి రాజకోశాగారం నుంచి ధనం తీసుకొచ్చివ్వండి.
మహారాజా,
వద్దు వద్దు మహారాజా, నా సమస్య ధనం కాదు.
మరి తమరి సమస్య ఏమిటి?
మహారాజా, నాకు ఒక రూపవతి, గుణవతి, ఎంతో సిగ్గుపడే సుప్రియ అనే కుమార్తె ఉంది.
తమరి కుమార్తె తమరికి సమస్య?
లేదు లేదు మహారాజా, నాకు కుమార్తె సమస్య కాదు, నేను తనకి వివాహం జరిపించాలి.
వివాహాన్ని నిశ్చింతగా జరిపించండి, నిశ్చింతగా జరిపించండి. ఈ వివాహానికి కావలసిన ఏర్పాట్లు మరియు ఖర్చులు రాజకోశాగారం నుంచి ఇవ్వడం జరుగుతుంది. పుత్రిక వివాహం సమస్యగా ఉండకూడదు.
మహారాజా, నేను పేదరికంలో ఉన్న ఒక పేద బ్రాహ్మణుణ్ణి. ఎంత పేదరికంలో ఉన్నానంటే పేదరికం కూడా నాకు భిక్షం వేసి వెళ్ళిపోతుంది. కానీ నా కుమార్తె వివాహానికి ఖర్చు సమస్య కాదు మహారాజా.
మరైతే తమరి సమస్య ఏమిటి మహాశయ?
మహారాజా, నా సమస్య ఈ ఇద్దరు యువకులు శ్రీనాథ్, ప్రసాద్. మహారాజా, శ్రీనాథ్ నా కుమార్తెకి అన్ని విధాలా తగిన వరుడు. శ్రీనాథ్ బలవంతుడు, గుణవంతుడు, మంచి లక్షణాలు కలవాడు, ధనవంతుడు కూడా. కానీ ఈ ప్రసాద్ బలవంతుడు కాదు, రూపవంతుడు కాదు, ధనవంతుడు కాదు. నేను ఇరకాటంలో పడిపోయాను మహారాజా. నేను నా కుమార్తెను వీరిద్దరిలో ఎవరికిచ్చి వివాహం జరిపించాలి అని.
ఈ నిర్ణయం తీసుకోవాల్సింది తమరి కుమార్తె కదా?
పైగా మీకు తెలిసే ఉంటుంది కదా, విజయనగర రాజ్యంలో కన్య అనుమతి లేకుండా వారికి వివాహం చేయడం అపరాధమని.
మహారాజా, నేను పేదరికంలో ఉన్న ఒక బ్రాహ్మణుణ్ణి.
రాజసభలోని అందరికీ తెలిసింది తమరు పేదరికంలో ఉన్నారు అని. ఎంత పేదరికంలో ఉన్నారంటే పేదరికం కూడా మిమ్మల్ని పేదరికమని చెప్పి చేతిలో భిక్ష పెట్టి వెళ్ళిపోతుంది. సమస్య ఏంటో చెప్పండి.
మహారాజా, సమస్య ఏంటంటే నా కుమార్తె ఒకటి చెప్పింది. మహారాజు గారు ఎవరిని నిర్ణయిస్తే వారినే తన వివాహం చేసుకుంటుందట.
ఇప్పుడు మేము వివాహాలు కూడా నిశ్చయించాలా?
ఈ ఇద్దరు యువకుల్లోంచి తమరు ఎవరో ఒకరిని ఎంపిక చేయండి. అప్పుడు నా కుమార్తె వివాహం చేసుకుంటుంది.
మహాశయ, నిర్ణయం చాలా సాధారణమైనదే. తమరు
తమరు శాంతంగా ఉండండి. మహారాజు గారిని నిర్ణయించనివ్వండి.
మేం చెప్తాం, తమరి కుమార్తె.
క్షమించండి ఆచార్య, నా కుమార్తె ఎవరిని వివాహం చేసుకోవాలో అది మహారాజు గారే నిర్ణయించాలి. దయచేసి తమరు మౌనంగా ఉండండి.
నీకు ఎంతటి దుస్సాహసం! మమ్మల్నే మౌనంగా ఉండమని ఆదేశిస్తున్నావా?
నేను తమరిని వేడుకుంటున్నాను ఆచార్య.
అర్థమైంది, అర్థమైంది. మేం మౌనంగా ఉంటాం, మీరు కూడా మౌనంగా ఉండండి.
మహారాజా, నేనేం చెప్తున్నానంటే ఇటువంటి సంఘటనలు ఎన్నో జరిగాయి. అవి తెలుసుకోవటం పట్ల నిర్ణయం తీసుకోవటం తమకు కాస్త సులువవుతుంది.
అంటే?
మహారాజా, నిన్న రాత్రి మేము విజయనగరం వచ్చేశాం. మా అందరికీ ఆకలి వేసింది. శ్రీనాథ్ మమ్మల్ని ఒక ధర్మశాలకి తీసుకువెళ్ళాలి అనుకున్నారు. అక్కడ వంటశాలలో పిండి వంటలు చేస్తున్నారు. కానీ ప్రసాద్ అందుకు ఒప్పుకోలేదు. అతను మమ్మల్ని ఒక ముసలావిడింటికి తీసుకువెళ్ళాడు. అక్కడ మేం ధనం ఇచ్చి పెరుగన్నం తిన్నాం. దాని తర్వాత శ్రీనాథ్ ధనం ఖర్చు పెట్టి ఒక ధర్మశాలలో ఎంతో సౌకర్యంగా ఉన్న ఒక గదిని అద్దెకి తీసుకున్నాడు. కానీ ప్రసాద్ మొండితనం కారణంగా మేము ఒక బావి పక్కన ఆరు బయట పడుకోవలసి వచ్చింది. మహారాజా, నా పేదరికాన్ని చూసి రాజసభకు రావటానికి శ్రీనాథ్ నాకు అమూల్యమైన వస్త్రాలను బహుకరించాడు. కానీ ఈ ప్రసాద్ ఆ వస్త్రాలను నీటితో తడిపేశాడు. మహారాజా, ఒకవేళ నా కుమార్తె గనుక ఈ నిర్ణయం తమరికి వదిలి ఉండకపోతే నేను ఈ ప్రసాద్ని పంపించేసి శ్రీనాథ్తోనే నా కుమార్తెకు వివాహం జరిపించేవాణ్ణి. మరొక సంఘటన కూడా ఉంది. ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు నా కుమార్తె సుప్రియ శ్రీనాథ్కి ఎంతో విలువైన బంగారు ఉంగరాన్ని కానుకగా ఇచ్చింది. ఈ ప్రసాద్కేమో తానే స్వయంగా అల్లిన ఒక ఉన్ని వస్త్రాన్ని కానుకగా ఇచ్చింది. దాన్ని బట్టే తెలుస్తుంది నా కుమార్తెకు శ్రీనాథ్ అంటే ఇష్టమని. కాని తను సిగ్గుతో చెప్పలేకపోతుంది. నిర్ణయం తమరి మీదే వదిలేసింది. మహారాజా, నాది ఒక విన్నపం. ఇరుపక్షాల్ని క్షుణ్ణంగా అర్థం చేసుకుని మాత్రమే తమరు నిర్ణయం తీసుకోండి.
అయితే మా నిర్ణయం ఏమిటంటే, మీ కుమార్తె వివాహం ప్రసాదుతో జరిగి తీరాలి.
అలా ఎందుకు మహారాజా?
ఎందుకు అంటే అది నిర్ణయం అయితే మేము తీసుకున్నాము, కానీ ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నామో అది మీకు మా ప్రముఖ సలహాదారులు రామకృష్ణ పండితులు గారు చెప్తారు.
అలాగే మహారాజా, అలాగే. గౌరవనీయులైన ప్రతాప్ గారు, ప్రసాద్ ప్రవర్తన బట్టి ఒక విషయం చాలా స్పష్టంగా తెలుస్తుంది. అతను చాలా తెలివైనవాడు. పైగా మీ కుమార్తెని ప్రేమిస్తున్నాడు కూడా.
ఇది తమరెలా చెప్పగలరు రామకృష్ణ పండితుల వారు? అంటే మహాశయ, అది ప్రతాప్ గారు తెలుసుకోవాలనుకుంటున్నారు.
ప్రతాప్ గారు, ప్రసాద్ మీకు రుచికరమైన వంటకాల స్థానంలో పెరుగన్నం తినిపించాడు. అది తమరి ఆరోగ్యం పాడవకూడదని, పైగా మీరు మహారాజుని కలిసే అవకాశం పోగొట్టుకోకూడదని.
మరి బావి పక్కన పడుకోబెట్టడం వల్ల ఏంటి ప్రయోజనం?
బావి దగ్గర ఉదయమే అలజడి మొదలవుతుంది. జనం అక్కడికి స్నానం చేయడానికి వచ్చేస్తారు. అక్కడ పడుకోవడం వల్లే మీరు సరైన సమయానికి నిద్రలేచి రాజసభకి సరైన సమయానికి రాగలిగారు.
మరి ఆ అమూల్యమైన వస్త్రాలు ఎందుకు తడిపేశాడు? ఎందుకంటే రాజ్యసభలో అందరికీ తెలియాలని. నేను ఎంతో పేదరికంలో ఉన్న బ్రాహ్మణుణ్ణి, ఎంతో పేదరికంలో, ఎంతో పేదరికం, ఎంతో పేదరికం కూడా నాకు భిక్ష వేసి వెళ్ళిపోతుంది.
అబ్బా,
అస్సలు కాదు. తమరి విలువైన వస్త్రాలను చూసి మహారాజు ఎక్కడ తమకి వివాహానికి తక్కువ ధనం ఇస్తారేమో అని ప్రసాద్ అనుకున్నాడు. ఇది రాజసభ నియమం. అవసరం ఉండి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి మహారాజు వారు యోగ్యతని బట్టి దానం ఇస్తూ ఉంటారు. పైగా మీ కుమార్తెకి కూడా ప్రసాదే నచ్చాడు.
ఇది తమరు ఎలా చెప్పగలరు? నిజానికి నా కుమార్తె స్వయంగా తన చేత్తో శ్రీనాథ్కి బంగారు ఉంగరాన్ని కానుకగా ఇచ్చింది. ఈ ప్రసాద్కి మాత్రం సాధారణ ఉన్ని వస్త్రాన్ని ఇచ్చింది.
అది తమరి దృష్టిలో సాధారణమైనది అయ్యుండొచ్చు. ఆలోచించండి, ఒక బంగారు ఉంగరాన్ని ఏ కంసాలి దగ్గరైనా మనం కొనుక్కోవచ్చు. కానీ తన చేత్తో తయారు చేసిన వస్తువుతో మీ కుమార్తె మనోభావాలు కూడా ముడిపడుంటాయి. తనకది తయారు చేయడానికి ఎన్నో మాసాల సమయం పట్టుంటుంది. మరి అలాంటి వస్తువుని బాగా ఇష్టమైన వారికే కదా ఇస్తాం.
కానీ తనే స్వయంగా చెప్పి ఉండొచ్చు కదా, తను మమ్మల్ని మహారాజు దగ్గరికి ఎందుకు పంపించింది?
తమరి కుమార్తె చాలా తెలివైన కన్య. క్షమించండి, నేను తమరిని అవమానించాలని అనుకోవడం లేదు. కానీ తనకి తెలుసు తమరు చాలా పేదరికంలో ఉన్న బ్రాహ్మణులని. అందుకే తన వివాహం కోసం ఒక పేదరికంలో ఉన్న వ్యక్తిని ఎంచుకుని తమరి మనసుని బాధ పెట్టాలనుకోలేదు. అందుకే వారు ఈ నిర్ణయాన్ని మహారాజు గారి మీద వదిలేశారు.
పైగా నేను పూర్తి నమ్మకంతో కూడా చెప్పగలను, ఈ సమయంలో తను కూడా ఇదే రాజసభలో ఉండుండాలి. సుప్రియ గారు, సుప్రియ గారు, నాకు తెలుసు ప్రస్తుతం తమరు మీరు ఇదే సభలో ఉన్నారని. దయచేసి అందరి ముందుకు రండి.
ప్రణామాలు మహారాజా.
రామకృష్ణ పండితులు గారు, తమకెలా తెలిసింది సుప్రియాదేవి ఇక్కడే ఈ రాజ్యసభలోనే ఉన్నారని?
మహారాజా, తమరి జీవితంలోని ఇంత మహత్వపూర్ణమైన నిర్ణయం తీసుకోబోతున్నప్పుడు అది తెలుసుకోవాలని ప్రతి వ్యక్తికే ఆరాటంగా ఉంటుందిగా.
తమరు చాలా గొప్పవారు. తమరి గురించి ఎంత విన్నామో అంతకు మించిన జ్ఞానులు మీరు. గౌరవనీయులైన రామకృష్ణ పండితులు గారు ఇది చెప్పటం అతిశయోక్తి కాదు. తమరి బుద్ధి చాతుర్యం ముందు ఒక మహాసైన్యం కూడా పరాజయం పాలవుతుంది.
ఇది కొంచెం ఎక్కువ చెప్పారనిపిస్తోంది.
ఆచార్య, మాకు నమ్మకం ఉంది. సరైన సమయం వచ్చినప్పుడు తమరి సమక్షంలోనే మేము చెప్పిన మాట ఖచ్చితంగా నిరూపించబడుతుంది.
మహారాజా, వధూవరులకి తమ ఆశీస్సులు అందించండి.
తప్పకుండా. తమరి జీవితం మంగళప్రదంగా ఉండాలి. అప్పాజీ.
అలాగే మహారాజా.
ఇది మా తరపున ఒక చిన్న కానుక. మేము సభాముఖంగా ప్రకటిస్తున్నాము, ఈ వివాహానికయ్యే పూర్తి ఖర్చు రాజ్యకోశాగారమే భరిస్తుంది.
నాకు తెలుసు తమకి ఈ నిర్ణయం వల్ల బాధ కలిగి ఉండొచ్చు. కానీ తమరు చాలా మంచి వ్యక్తి, రూపవంతులు, బుద్ధివంతులు, ధనవంతులు కూడా. కాళీమాత తమకి కూడా యోగ్యత గల జీవిత భాగస్వామినే ప్రసాదిస్తారు. కానీ సుప్రియకి మాత్రం ప్రసాదే తగినవరుడు.
మహారాజా, మన విజయనగర శ్రేష్ఠులైన మల్లయుద్ధ వీరుడు శ్రీ కేసరి వల్లభుడు మరో మల్లయుద్ధ వీరుడైన దూపసహిత దుర్జనుడికి మధ్య మల్లయుద్ధం జరుపుటకు నిశ్చయం జరిగింది.
ఈ ధూపసహిత దుర్జనుడు ఎవరు?
మహారాజా, పక్క రాజ్యం మల్లయుద్ధ వీరుడు 4 రాజ్యాల వీరులను ఓడించి ఇప్పుడు వారు శ్రీ కేసరి వల్లభుణ్ణి సవాల్ చేశారు. దాన్ని శ్రీ కేసరి వల్లభుడు గారు సగౌరవంగా స్వీకరించారు.
అద్భుతం. కేసరి వల్లభుడి నుంచి మేము ఇదే ఆశించాము అప్పాజీ.
ఎందుకంటే వారు మన రాజ్యానికి గౌరవం.
మహారాజా, ఇరువురు తమని కలవాలనుకుంటున్నారు.
<laughs> తప్పకుండా వారిని సభకి ఆహ్వానించండి.
అలాగే మహారాజా.
ప్రణామాలు మహారాజా.
మల్లయుద్ధ వీరుడు ధూపసహిత దుర్జనుడెక్కడా?
అరే, ఏమిటి ధూపం?
ప్రణామాలు మహారాజా.
ఈ ధూపం ఎందుకు తీసుకొచ్చారు మీతో పాటు?
నేను ఎక్కడికి వెళ్ళినా సరే ఈ ధూపం నాతో పాటే ఉంటుంది. ఈ ధూపంతో నాకు శక్తి లభిస్తుంది.
విజయనగర రాజ్యానికి తమకి స్వాగతం. తమరు మా రాజ్య మల్లయుద్ధ వీరుడు కేసరి వల్లభుణ్ణి సవాలు చేశారట.
అవును, వీరిని పురుగులాగా నలిపి పారేస్తాను.
మీ ఇద్దరికీ మా శుభాశీస్సులు.
మహారాజా, తమరు గనుక మల్ల యుద్ధం చూడ్డానికి వస్తే మాకు చాలా సంతోషంగా ఉంటుంది.
అవును మహారాజా, తమరు సాక్షిగా నిలుస్తారు. నేను వీరిని పురుగులాగా నలిపి పారేసేటప్పుడు.
తప్పకుండా మేం కూడా మల్లయుద్ధం చూడాలనుకుంటున్నాము. మేమక్కడికి తప్పకుండా వస్తాము.
వీరి భుజాలు నా తొడల కంటే చాలా పెద్దగా ఉన్నాయి, పెద్దగా ఉన్నాయి. అయ్యో అయ్యో, వద్దు వద్దు దుర్జనుడు గారు, వద్దు వద్దు, అయ్యో వదలండి వదలండి.
గౌరవనీయులైన రామకృష్ణ పండితులు గారు, ఇది చెప్పటం అతిశయోక్తి కాదు. తమరి బుద్ధి చాతుర్యం ముందు ఒక మహా సైన్యం కూడా పరాజయం పాలవుతుంది.
రామకృష్ణ పండితుల వారు, ఇప్పుడు చూద్దాం మిమ్మల్ని మీ బుద్ధి చాతుర్యం ఎలా కాపాడుతుందో. ఆహా, సమయం ఎంత ఆనందదాయకంగా ఉండబోతోందో. మాకు సంతోషంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. సౌదామిని, ఎక్కడున్నావు? దగ్గరకి రా. నువ్వా? నువ్వీ గదిలోకి ఎందుకొచ్చావురా మూర్ఖుడా? మాకు తెలుసు ధన్లేడు, నువ్వు ఒంటరిగా ఉన్నావు అని. కానీ కొంచెం సమయం అయినా మమ్మల్ని ఆనందంగా గడపనివ్వరా? పాయసంలో ఈగలాగా వచ్చి పడుతుంటావా?
గురువుగారు, నా మనసులో ఒక ఆలోచన మొదలైంది.
నీ మనసులో ఆలోచనలు సమయం కాని సమయంలో ఎందుకు మొదలవుతుంటాయి? నీ ఆలోచన కాస్త ఎదురు చూడలేదా? చెప్పావు.
గురువుగారు, విజయనగరంలో మల్ల యుద్ధం ఏర్పాటు చేయబోతున్నారు.
మాకీ విషయం తెలుసు. అయితే
గురువుగారు, నా మాట విని తమరు కూడా ఈ మల్ల యుద్ధంలో పాల్గొనండి.
సరే. ఏంటి? లేదు.
గురువుగారు, తమరు కూడా ఈ మల్ల యుద్ధంలో పాల్గొనాలని నేను కోరుకుంటున్నాను.
సరే. ఏంటి?
ఎందుకంటే గురువుగారు, అప్పుడు విజయనగరంలోని ప్రజలందరికీ తెలిసి వస్తుంది తమరు మహాపండితులే కాదు, బాహుబలి మహాశక్తివంతులని కూడా తెలియాలి. తమని శక్తివంతమైన పోటీలలో కూడా ఎవరు ఓడించలేరని తెలియాలి.
అరే మూర్ఖుడా, ఎందుకురా మాతో దెబ్బలు తినాలని చూస్తుంటావు? ఇంత మనోహరమైన సమయంలో ఎవరైనా మల్ల యుద్ధాల గురించి మాట్లాడుకుంటారా?
చాలా చక్కటి ఆలోచన తత్తు. మణి చెప్పేది కూడా నిజమే కదా. తమరు ఈ పోటీల్లో ఖచ్చితంగా పాల్గొనే తీరాలి. అయినా తమరుండగా వేరే ఇంకెవరూ ఈ మల్ల యుద్ధంలో విజేతలు కావడమా? అది ఎలా సాధ్యమవుతుంది చెప్పండి?
లేదు.
ఏమైంది గురువుగారు, భయపడ్డారా ఏంటి?
నర్మై,
మీరు నన్నే కోప్పడుతున్నారా?
లేదు లేదు ప్రియా, లేదు లేదు, మేము ఈ మూర్ఖుణ్ణి అంటున్నాం. చూడు, నిజమేమిటంటే ఈ పోటీ ఏదైతే ఉందో ఇది సమయం కాని సమయంలో జరుగుతుంది. అసలు విషయం ఏమిటంటే మేము ఒక యజ్ఞాన్ని మొదలు పెట్టాం. మాకు గనక ఈ విషయం ముందే తెలుసుంటే మేము యజ్ఞాన్ని మరోసారి ఎప్పుడైనా చేసేవాళ్ళం.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఇక్కడికి రా, కూర్చో. మేము నీకు మా మల్ల యుద్ధం సంఘటన ఒకటి తెలియజేస్తాం.
చెప్పండి.
నువ్వు చాముండేశ్వరుడు అనే మల్ల యుద్ధ వీరుడు గురించి విన్నావా?
విన్నాము.
అయితే ఈ పేరు సరికాదు. నువ్వు మల్లికార్జునుడు అనే మల్ల యుద్ధ వీరుడు గురించి విన్నావా?
వినలేదు గురువుగారు.
లేదు.
అయితే ఇది తగిన పేరు. మల్లికార్జునుడు ఒకప్పుడు చాలా ప్రసిద్ధి చెందిన ఎంతో బలం గల మల్ల యుద్ధం వీరుడు.
ఆహా.
తను నన్ను సవాలు చేశాడు. మేం కూడా సవాలు స్వీకరించాం. అతనితో మల్ల యుద్ధం చెయ్యడానికి బరిలో ఒక్కసారిగా దూకాం. అతను మా ఎదురుగా ఉన్నాడు, మేం అతని ఎదురుగా ఉన్నాం. అతను నన్ను చూశాడు, నేను అతన్ని చూశాను. మేం ముందుకు సాగాం, అతను వెనక్కి వెళ్ళాడు. అటొస్తే ఇటు, ఇటొస్తే అటు, అటొస్తే ఇటు, ఇటొస్తే అటు. అప్పుడే మేము అతన్ని పట్టుకొని కింద పడేయబోయాం. అప్పుడే హఠాత్తుగా మాకు తుమ్మొచ్చింది. తుమ్మేసిన తర్వాత మేము మా కళ్ళు తెరిచి చూసేసరికి మల్లికార్జునుడు మాయమైపోయాడు.
అతను ఎక్కడికి వెళ్ళిపోయాడు?
తర్వాత మాకు విషయం తెలిసింది. మా మల్ల యుద్ధం చూడటానికి వచ్చిన ప్రేక్షకులు మాకు తెలియజేశారు. అదేమిటో నీకు తెలుసా? కేవలం మా ఒక్క తుమ్ముకే మల్లికార్జునుడు ఆకాశంలోకి ఎగిరిపోయాడని. <laughs> ఎగిరిపోయాడు. నువ్వేం చేస్తున్నా?
గురువుగారు తిప్పుతున్నాను.
బాగా తిప్పుతున్నాడు. ఇలారా
అలాగే గురువుగారు.
బయటికి వెళ్ళిపో. మణి, నీ సంగతి నేను తర్వాత చెప్తానురా మూర్ఖుడా. కానీ ప్రస్తుతానికి మేం తిప్పాల్సింది రామకృష్ణ పండితుణ్ణి. బలం ముందు బుద్ధి పరీక్ష ఇవ్వడానికి సిద్ధంగా ఉండు రామకృష్ణ.